నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే తమన్నా గారిది Odela two మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నా. చిన్న రిక్వెస్ట్, నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మంచి విషయం ఏంటంటే, ఒక్క మంచి విషయం ఏంటంటే ఈ మూవీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సిందంటే బీజిఎం బాగా నచ్చింది అండ్ మ్యూజిక్ కూడా బాగుంది. బ్యాక్గ్రౌండ్లో కొన్ని షా మ్యూజిక్స్ వచ్చినాయి, బాగా అనిపించింది నాకు. సెకండ్ థింగ్ ఏంటంటే ఎలివేషన్ షార్ట్స్ ఉంటాయి కదా, లైక్ ఇంట్రొడక్షన్ షార్ట్ కానీ తమన్నా కాదు కానీ, లేకపోతే విలన్ది కానీ, లేకపోతే ఇది దయ్యాలకు సంబంధించిన ఇన్సిడెంట్స్ మీద ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళే ముందు ఒక పాయింట్ యాడ్ చేస్తాను. సో ఇలాంటి కాన్సెప్ట్స్ ఏవైతున్నాయో, దయ్యం ఉంది, ప్రేతాత్మలు అనేవి కాన్సెప్ట్స్ మోస్ట్లీ ఫిక్షనల్, రియల్గా జరుగుతాయి అన్నట్టు ఎక్కడ కూడా రుజువుగా అయితే కాలేదు. సో ఫిక్షనల్ క్యారెక్టర్ చూసుకోండి. అండ్ ఆత్మలు ప్రేతాత్మల గురించి అయితే సనాతన ధర్మంలో డిఫరెంట్ డిస్క్రిప్షన్ ఉంది. సో ఈ మూవీని ఒకవేళ థియేటర్లో చూస్తే ఇట్లా ఫిక్షనల్ ఫ్యాంటసీ కిందనే తీసుకోండి, కానీ నిజంగా ఇట్లా జరుగుతాయనే దాని మీద అయితే చూడకండి. ఇది నా పాయింట్. కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితే మాత్రము ఒక ఆత్మ ప్రేతాత్మను ఏదో ఉంది. సో ఊరినంతటిని కూడా నాశనం చేయడానికనే చూస్తుందన్నమాట. సో దాన్ని ఆపా సరే ఆ ఊరిని కాపాడడానికి కోసం అని చెప్పేసి తమన్నా గారు విలేజ్కి వస్తారు. ఆ జరిగే పోటీ ఎట్లా ఉంటుంది, వీళ్ళు ఎత్తుకి పై ఎత్తు ఎలా చేసారు అనే దాని మీద కనిపిస్తుంది నాకైతే. ఇక్కడ మెయిన్ కీలకమైన విషయం ఏంటంటే ఇలాంటి కాన్సెప్ట్కి సంబంధించిన మూవీస్ మనకు ఆల్రెడీ వచ్చినాయి, ఇది కొత్త కాన్సెప్ట్ ఏం కాదు, కానీ చూపించే విధానంలో బాగుంది. మీకు ఇక్కడ శుద్ర పూజలు అన్నట్టు కొన్ని సీన్స్ కానీ కొన్ని షార్ట్స్ కానీ చూపించారు, విజువల్గా బాగుంది. సో నేనైతే మాత్రం ఒకటే అంటాను భయ్, నాకైతే జెన్యున్గా నచ్చింది ట్రైలర్ మటుకు నచ్చింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ట్రైలర్ కట్స్ కానీ ట్రైలర్ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తారు. అండ్ మూవీకి వచ్చేసరికి అయితేనేమో యావరేజ్ మూవీస్ అయితేనే మూవీ యొక్క నేమ్ తీసుకోవట్లేను, కానీ నేను చాలా ట్రైలర్స్కి బాగుందని చెప్పిన ఒకటి ఇప్పటి నుంచి ఏం చేస్తున్నా అంటే ట్రైలర్ నచ్చింది అనేసి అయితే స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే మూవీకి వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి. అందుకే ఇప్పుడు అదే మాట్లాడుతున్నాను, ట్రైలర్ నాకు నచ్చింది, కెమెరా యాంగిల్స్ కానీ షార్ట్స్ కానీ విజువల్స్ బీజిఎమ్స్ అవన్నీ కూడా బాగున్నాయి. అండ్ కీలకమైనది ఏంటంటే మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ మూవీలో ఉన్నారు భయ్. సో దానివల్ల నాకైతే ఒకటే మం ఏమనిపించింది అంటే మూవీ చూడాల్సిందే అన్నట్టు, ట్రైలర్ చూసినాం కదా మూవీ చూడాల్సింది అన్నట్టు అంత అనిపించింది. సో మూవీ ఎప్పుడు వస్తుందని మీరు అడగచ్చు. సో మూవీ ఇవాళ ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ అంటే ఏప్రిల్ సెవెంటీన్త్ రోజున మూవీ అయితే మనకి థియేటర్స్లోకి వస్తుందన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ గిట్లా మీరు చూడలేకపోతే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. ఒక వన్ వీక్ లేట్ అయినా సరే చూడండి నచ్చితే అంటాను. కాన్సెప్ట్ ఇంట్రెస్టింగ్ ఉంది భయ్, దానికోసం అంటే April seventeenth next week same Thursday రోజు చూస్తున్నట్టుంది. ఈ వీక్ కూడా అదే పరిస్థితి, ఈ థర్స్డే కూడా చాలా మూవీస్ ఉన్నాయి భయ్ అంతే. సో ఇది ఫైనల్ చెప్పుకోవాలంటే ఇంట్రెస్టింగ్ అవుతుంది, చూడచ్చ చూడాలనిపిస్తుంది నాకైతే. చూద్దాం ఆ మూవీ ఎలా ఉంటుంది, ఏ ఎలివేషన్స్ ఎలా ఉంటాయి నచ్చితే అంతే భయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.